శ్రీ విఘ్నేశాయ నమః, మహాసరస్వతిభ్యో నమః. నమస్కారం అండి. ఈ 2023 సంవత్సరంలో తులారాశి వారు పట్టిందల్లా బంగారం అండి. ఖచ్చితంగా చెప్తున్నాను. చాలా కష్టాల్లో ఉన్నారు ఇప్పటి వరకు. 2019, 2020, 2021, 2022 వరకు కూడా సరిగ్గా లేదండి. అష్ట కష్టాలు పడ్డారండి పాపం. రియల్ ఎస్టేట్ వాళ్ళైతే భూములు జాగాలు అమ్మలేక కరోనా నుంచి బాగా ఇబ్బంది పడ్డారండి. కోట్ల రూపాయలు వాళ్ళు వెచ్చించి పెట్టారండి, లాభాలు రాలేదు. ఏదో అరకొరగా అమ్మారు కానీ వాళ్ళు కొన్న భూములకు సరి అయిన విలువలు రాలేదు. సరిగ్గా పెట్టుబడులన్నీ వేస్ట్ అయిపోయాయి. ఇంకా కొంతమంది రియల్ ఎస్టేట్లకు ఈ లేట్ కారణం చేత బ్యాంకు వాళ్ళ ఒత్తిళ్ళు. మొన్ననే ఈ మధ్య నేను చూశానండి. పాపం మంచి నిజాయితీపరుడు అండి అతను, చాలా నిజాయితీపరుడు, తెచ్చిపెట్టాడు. తీరా వ్యాపారాలు లేక ఆ రాశి తులారాశికి వారికి వ్యాపారాలు లేక ఆ ప్లేసులు అమ్మక ఇచ్చిన వాళ్ళు మిత్తిలు కట్టలేక వడ్డీలు కట్టలేక చాలా నానా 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 ఇబ్బందులు పడ్డాడండి. లాస్ట్కు దానికి ఎంతకో కొంత అమ్మేసి కట్టుకున్నాడు. పాపం లాభాలు కాదు, మళ్ళీ ఆయనకు కోటి కోటి 50 లక్షల దాకా అప్పు ఉంటుందండి. చాలా బాధ అనిపించింది. ఆ కుటుంబం అంతా చితికిపోయిందండి. కానీ ఈ సంవత్సరంలో ఈ తులారాశిలో పుట్టిన వారు కనుక రియల్ ఎస్టేట్ రంగంలో ఉంటే వారు చెత్త కుప్పల ప్లేసులు కొని అమ్ముకోండి, బ్రహ్మాండంగా రాణిస్తారు. బ్రహ్మాండంగా చెత్త కుప్పల జాగాలైనా పర్వాలేదు, రోడ్డు సైడ్ కాదండి, హైవే సైడ్ కాదు, ఏ జాగాలైనా కొనండి. ఈ సంవత్సరం వారికి రెట్టింపు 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 అవుతుందండి ఈ తులారాశిలో పుట్టిన వారికి. ఖచ్చితంగా చెప్తున్నాను. జనవరి నుంచి ఏప్రిల్ వరకు వీళ్లకు ఆ జాగాలన్నీ కూడా బ్రహ్మాండంగా అమ్ముడుపోతాయండి. ఇది నేను కాన్ఫిడెన్స్గా చెప్తున్నానండి. తర్వాత ఈ రియల్ ఎస్టేట్ రంగంలో దెబ్బతిన్న వాళ్ళని చూశాను. బంగారు ఆభరణాల విషయంలో కూడా అండి, పాపం పేరెందుకు, షాప్ పేరు చెప్తే బాగా ఉండదు. నిజాయితీపరుడు, చాలా చక్కగా ఆభరణాలు చేసిస్తాడు, బంగారు అమ్ముడవుతాడు, అవైతాయి ఇవైతాయి, మంచిగా నడుస్తున్నది వ్యాపారం. కూతురు వివాహం కూడా చేశాడు మొన్ననే. చాలాసార్లు కలిసి నమస్కారం గురుగారు అని మాట్లాడతాడు. చాలా సంతోషం వేసింది. చిన్న గుమస్తా నుంచి అంత స్థాయికి ఎదిగావా నువ్వు, చాలా ఆశీర్వాదం ఉంది నీకు అని చెప్పాను. అవును గురుగారు, అందరి ఆశీర్వాదం ఉంది, అమ్మవారి ఆశీర్వాదం ఉంది, బాగా ఉంది అన్నాడు. కానీ గత సంవత్సరం 2021లో అనుకోని సంఘటనల కారణంగా గోచారీత్యా సరిగా లేక, ఆయన గ్రహాలు సరిగా లేక పాపం ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ అయిపోయి, సెల్ ట్యాక్స్ రైడ్ అయిపోయి అతని షాపును క్లోజ్ చేయడం జరిగింది.
చాలా బాధపడ్డాడు. మళ్ళీ గుమస్తా స్టేజ్కి వచ్చాడండి పాపం. మొన్ననే కలిశాడు నాకు, ఏది డిసెంబర్ 1వ తారీఖు నాడు కలిశాడు. గురుగారు, గతంలో 2-3 సంవత్సరాలు ఒక వెలుగు వెలిగి కూతురు పెళ్లి చేశాను, ఇప్పుడు నా పరిస్థితి ఏంటిది, తులారాశి సంగతి ఏమిటి అని అన్నాడు. ఆ షాపు కిరాయి ఉందా, అలాగే ఏం చేసావంటే లేదండి కిరాయి కట్టుకుంటూ వస్తున్నానని చెప్తున్నాడు. మళ్ళీ ఓపెన్ చేయి, 2022 జనవరిలో ఓపెన్ చేసే మంచి రోజు చూసుకొని మళ్ళీ యథాస్థానం నీకు ఖచ్చితంగా లభిస్తుందని చెప్తున్నానండి. శుక్రుని బలం కనుక ఉంటే బంగారం బిజినెస్ అద్భుతంగా పనిచేస్తుందండి. రత్న వ్యాపారాలు, బంగారాలు, పెళ్ళిళ్ళు, బట్టల షాపులు బాగా పనిచేస్తాయండి. చెప్పాను ఖచ్చితంగా నా గురుగారు అనుమానపడవలసిన అవసరమే లేదు. తులారాశి వారికి శుక్రుడు బ్రహ్మాండంగా పనిచేస్తున్నాడు. దాంతోపాటు ఏప్రిల్లో గురువు కూడా సహకరిస్తున్నాడు. అప్పటి వరకు శుక్రుడు నెట్టుకొస్తాడండి, చేశాడు. మొన్ననే ఆ షోరూమ్ కూడా ఏర్పాటు చేశారు. ఈ తులారాశి వాళ్ళు చాలా ఇబ్బందిదాయకంగా గత 2 సంవత్సరాల నుంచి చూస్తున్నారండి. కానీ ఈ సంవత్సరం వారికి ఈ శుక్రుని బలం వల్ల, ఈ గురువు బలం వల్ల అత్యద్భుతంగా జరుగుతాయండి. వివాహాలైతే శని భగవానుడు తులారాశి వాళ్ళను ఏ విధంగా లాభం చేయకున్నా కానీ గురుబలం చేత బ్రహ్మాండంగా, గురుబలం ఉండేది ఉంటే ఎక్కడి నుంచో సంబంధాలు వచ్చి వివాహాలు అయిపోతాయండి. చాలాసార్లు చెప్పాను, గురుబలం కనుక ఉండేది ఉంటే వివాహాలు అవుతాయని. మొన్న ఈ మధ్యనే ఒక సాఫ్ట్వేర్ అమ్మాయి, పాప హ్యాండిక్యాప్ అండి, పెళ్ళి కాలే, చాలా 1,00,000 1,50,000 జీతం, పెళ్ళి కాలే. చెప్పాను, అమ్మా నువ్వు బాధపడవలసిన అవసరం లేదు హ్యాండిక్యాప్ అని, నీకు గురుబలం వస్తుంది, గురుబలంలో ఖచ్చితంగా నీకు వివాహం అవుతుంది అని చెప్పాను పోయిన సంవత్సరం. ఆమె రాశి ప్రకారంగా గురుబలం వచ్చిందండి. మంచి అబ్బాయి, యుఎస్ సంబంధం అండి. చిన్న లక్ష్మీ పూజ లాంటిది చెప్పాను, ఇది చేయమ్మా, గౌరీ పూజ లాంటిది చేయమ్మా అని చెప్పాను. ఒక చిన్న యంత్రం ఇచ్చాను, 50-1500 అయిపోయింది, చేసుకుంది హాయిగా. లాస్ట్ మొన్న మంత్లో పెళ్ళి అయిపోయిందండి, యుఎస్కి వెళ్ళిపోయింది. అక్కడి నుంచి వెళ్ళి నాకు వీడియోలో చెప్పింది, గురుగారు మీరు అన్నట్టుగానే నాకు జరిగింది, మీ ఆశీర్వాదం ఉందండి అంటే, నాదే ఉందమ్మా, అంతా ఆ అమ్మవారి దయ, అమ్మవారి వల్లనే జరిగింది అని చెప్పాను. కాబట్టి మనకు ఏ గ్రహం అయితే పనిచేస్తుందో దానితో పాటు మనకు పనికిరాని గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఈ రాశుల వారికి ఈ గ్రహాలు పనిచేయవు. ఉదాహరణకు ఇప్పుడు శుక్రుడు బాగా పనిచేస్తున్నాడు అండి, మళ్ళీ తర్వాత గురువు పనిచేస్తున్నాడు. ఈ రాశికి తులారాశి వారికి శని సరిగా పనిచేయట్లేదు. కాబట్టి ఆ శని భగవాన్ని ఆరాధన చేయాలి. మనం ఎవరైతే కష్టపెడతారో వారిని మనం ప్రసన్నం చేసుకుంటే ఇంకా ముందుకెళ్తాం, ఖచ్చితంగా ముందుకెళ్తామండి. శని భగవాన్ని కనుక ప్రసాదం చేసుకుంటే కోపాన్నన్నా తగ్గిస్తాడు, కనీసం తగ్గించి నీ మట్టుకు నీకు ఏదో ఆయన కర్మను చేయవలసిన కాడి చేసి వదిలిపెడతాడు. గురువు సహకరిస్తాడు, శుక్రుడు సహకరిస్తాడు. కాబట్టి మనం ఏ గ్రహమైతే సరిపోయేదో దాన్ని చేసుకోవాలి. కానీ నవగ్రహాల చుట్టూ తిరుగుతాం, మొత్తం తిరుగుతాం, అన్ని మంత్రాలు చదువుతాం కాదండి.
మనం మందో కాడు ఉంటే పుండో కాడ పెడుతున్నాం, పుండో కాడు ఉంటే మందో కాడ పెడుతున్నాం. అలా కాదు, ఏ గ్రహమైతే సరిపోదో దాన్ని సరిగా ఆరాధించాలి. యంత్ర సహితంగా చేస్తారా లేదా ఏదైనా హోమం చేస్తారా, దాని అనుకూలం ఎలా పరుచుకోవాలి, దానికి ప్రత్యాది దేవతలు ఎవరు ఉంటారు, ఏ గ్రహం సరిపోకపోతే దానికి ప్రత్యాది దేవతలు ఉంటారండి. దానికి ప్రత్యేకమైన దేవాలయాలు ఉంటాయి, ప్రత్యేకమైన నైవేద్యాలు ఉంటాయి, అవి చేయండి. దాంతోపాటు ఇంకా అన్ని రకాలుగా చేస్తూ ఉండాలండి. ఎలా numerology ప్రకారంగా కూడా మీ సంఖ్యాబలాన్ని పెంచుకోవాలి. numerology ప్రకారంగా ఈ నక్షత్రాలకు ఈ గ్రహాలకు ఏం సంబంధం అని అనుకోకండి. numerology మొత్తం గ్రహమే. 1 సూర్యుడు అండి, 2 చంద్రుడు, 3 గురువు, 4 రాహు, ఇట్లా 9కి 9 గ్రహాలే. కాకపోతే దాని డిస్క్రిప్షన్ వేరు, దీని డిస్క్రిప్షన్ వేరు. ఇది పవరే, అది పవరే. కొన్ని సందర్భాలలో రెమెడీగా నేమ్ మార్చుకున్నంతలోనే అభివృద్ధిలోకి వచ్చారు. ఈ numerology పవరు ప్లస్ సరిపోని గ్రహాన్ని పూజించడం మూలంగా, ఈ రెండు చేయడం మూలంగా బాగా రాణిస్తారండి, ఖచ్చితంగా రాణిస్తారు. కాబట్టి ఈ 2023 సంవత్సరంలో ఈ తులారాశి వాళ్ళు ఆ శని భగవాన్ని ఆరాధిస్తూ దాంతోపాటు ఇంకా అభివృద్ధిలోకి రావాలనుకుంటే లక్ష్మీ అమ్మవారిని పూజ చేయండి. వీలైతే ఒక 5 సోమవారాలు రుద్రునికి అభిషేకం చేయండి. రుద్రునికి శనికి సంబంధం. ఇంకా చెప్పాలంటే మీకు భయం కనుక లేకుండా ఉండేది ఉంటే మంచి ఆదివారాలలో ఆ కాటికాపరికి వారిని సంతృప్తి పరచండి. వారి భాషలో కాటికాపర్లకు ఎలా సంతృప్తి పడతారో మీకు తెలుసు కదా. వారికి పరవన్నాలు పెడితే తృప్తి పడరు. వారు సేవించేదే ఇచ్చేయండి, ఇక నేను చెప్పకూడదు, అది ఇచ్చేయండి. వారితో చితాభస్మాన్ని నుదుట ధరింపజేయండి. ఒక 5 ఆదివారాలు చేయండి చితాభస్మం. భయపడకండి, పరమశివుడే ధరించాడు చితాభస్మాన్ని. కాశీలో ఎక్కడికి వెళ్ళినా హరిశ్చంద్ర ఘాట్ కానీ ఇంకా ఘాట్లు కానీ అక్కడికి వెళ్ళినప్పుడు మా శిష్యులు మేమందరం ఆ చితాభస్మాన్ని తీసుకొని హాయిగా బ్రహ్మాండంగా ధరిస్తామండి. వేదశాస్త్రం చెప్తుంది చితాభస్మాన్ని ధరిస్తే సకల పాపాలు హరిస్తాయని. సాక్షాత్తు పరమశివుడే ధరించాడు చితాభస్మంతో. కాశీలో భస్మాభిలేపం అభిషేకం చేస్తారండి. రుద్రుడు ఎక్కడుంటాడు? ఆయన ఇల్లేంటిది? ఆయన నివాసమే శ్మశాన వాటిక. శని భగవానుడు అక్కడే. కాబట్టి ఇలాంటి రెమెడీస్ చేసుకుంటూ ఇంకా మీరు అభివృద్ధిలోకి రావాలనుకుంటే అమ్మవారిని పూజించండి. ముఖ్యంగా మీరు ఎంత అభివృద్ధిలోకి వచ్చినా కానీ మళ్ళీ వెనకకి వచ్చేస్తుందంటే దానికి కారణం ఏదో ఉండుంటుందండి. ఇల్లు vasthu కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. vasthu సరి చేసుకోవాలి ఖచ్చితంగా. ఎక్కడ ఏది ఉండాలనేది చూసుకోగలగాలి. అక్కడ ఉంటేనే ప్రశాంతంగా ఉంటాం. ఇంకా అది కూడా సరిపోలేదు అనుకుంటే నరదృష్టి, నరఘోష, వీటన్నిటిని సరి చేసుకొని ఈ 2023 సంవత్సరంలో ఈ తులారాశి వాళ్ళు అభివృద్ధిలోకి వస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి. ఆ అమ్మవారి ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Prakash Gurru astronumerology. నమస్కారం అండి.